మా గ్రామంలో ఓట్లు అమ్మబడదు, మీకు అన్ని విధాలుగా సహకరిస్తాం, మీరు కూడా మా గ్రామ అభివృద్ధికి సహకరించాలని గ్రామస్తులందరూ తమ ఇంటి ముందు గ్రామాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన సంఘటన నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాకివాయి గ్రామంలో చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్తులందరూ ఒకే నినాదంతో మా గ్రామాభివృద్ధే మా లక్ష్యం, ఎన్నికల్లో మేము ఎలాంటి తాయిలాలకు మా ఓట్లు అమ్ముకోము, మా గ్రామాభివృద్ధికి ఎవరైతే సహకరిస్తారో వారికే మా ఓట్లు అంటూ గ్రామంలో ప్రతి ఇంటి ముందు నా ఓటు అమ్మకానికి లేదు అనే స్టిక్కర్లు అంటించుకున్నారు. ఊరిలో పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ నెల పదమూడున జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల కోసం సృజనాత్మక వ్యక్తీకరణ ద్వారా ప్రతి ఓటు ప్రాముఖ్యతను గ్రామస్తులకు వివరించారు. నా ఓటు నా భవిష్యత్తు, ఒక ఓటు యొక్క శక్తి కూడా నా ఓటుతో నా గ్రామాభివృద్ధి అనే నినాదంతో ప్రజలు నడుంబిగించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, అన్ని పార్టీల నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నాయకులను ఇబ్బంది పెట్టబాకండి. వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇవ్వకపోతే మనం ఇవ్వాలి. ఎవరు ఇవ్వరు. ఏ పార్టీ కూడా కాకివాయి గ్రామంలో ఓట్లకి డబ్బులు పంచరు. నేను చెప్తున్నాను, నాది హామీ అది. ఇద్దరు అభ్యర్థులతో కూడా నేను మాట్లాడతాను. ఏదైనా సహాయం చేయాలన్న ఒక ఆలోచనతోటి ఒక ఉచిత కళ్యాణ మండపం, ఒక ఉచిత హాస్పిటల్, దానికి సంబంధించిన ఫౌండేషన్ నేను ఆంజనేయ స్వామి దగ్గర పూజలు చేసుకొని ఆ దానికి సంబంధించిన ట్రస్ట్ అన్ని హ్యాండ్ ఓవర్ జరిగింది. నాకు ఒక ఆలోచన, ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ? డబ్బులకి ఓట్లు అమ్ముకునేది ఒక రోజు ప్రలోభం కోసం అరవై నెలల మన మన సొంత భవిష్యత్తుని తాకట్టు పెట్టడం ఏంటి? ఎవరు అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరైనా స్వేచ్ఛగా ఓటు వేసుకోవాలనేది నా సిద్ధాంతం. అట్లానే బయట ఎక్కడికైనా నీతులు చెప్తే ముందు ఇల్లు గెలిచి రచ్చగలమంటారు. ముందు నీ ఊర్లో డబ్బు నీ ఊర్లో డబ్బులు పంచుకుంటారు, మా ఊరికి వచ్చి నీతులు చెప్తున్నావు ఏందని అడుగుతారు. ఆ ఉద్దేశం వేరే ఊరికి పోయి నేను చెప్పినప్పుడు అనిపి అనిపించుకోకూడదు అనే ఒక సిద్ధాంతంతో ముందు నా గ్రామం నుంచే మొదలు పెడతామని చెప్పి నేను నా ఆలోచనని చెప్పిన వెంటనే సంపూర్ణ సహకారాలు నాకు అందించినట్టు గ్రామస్తులకు ముందుగా పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నాను. ఇప్పుడు మా గ్రామం తరపున నా మిత్రుడికి నేను తెలియపరిచి నా విజ్ఞప్తి, గ్రామస్తుల తరపున మా గ్రామంలో ఓట్లు అమ్మబడవు, మేము మీకు అన్ని విధాలుగా సహకరిస్తాము, మీరు కూడా మా గ్రామ అభివృద్ధికి సహకరించేందుగా ప్రార్థిస్తున్నాము. మీకు ఏదైనా కావాలన్నా కూడా మా గ్రామస్తుల నుంచి మా సహాయ సహాయ సహకారాలు మీకు అందిస్తాం. ఎలక్షన్స్లో కానీ ఇంకోట్లో కానీ ఇంకోట్లో కానీ ఓట్ల రూపంలో కానీ. మా గ్రామస్తులకు దయచేసి నా తరపున విజ్ఞప్తి ఏంటంటే, మా గ్రామం నుంచి ఏ నాయకులు మీ దగ్గరికి మా ఊర్లో డబ్బులు పంచాలి ఇవ్వండి అని రారు, అడగరు. నేను సాయంత్రం నెల్లూరు వచ్చి ఒక నలుగురు గ్రామస్తులతో రిప్రజెంటేషన్ కూడా మీ చిన్నాయనకి ఇస్తాను.
మీరు కూడా దయచేసి అడిగినా కూడా పంపించొద్దు కాకివాయి గ్రామానికి. మిత్రంతో కూడా మాట్లాడాను. వీళ్ళు వచ్చి అవతల పార్టీ వాళ్ళు ఇచ్చి మనం ఇవ్వకపోతే అదవుతుంది, యువతల పార్టీ వాళ్ళు ఇచ్చి అవతల ఇవ్వకపోతే అదవుతుంది చెప్పి ఇక్కడ మాట్లాడక అక్కడ మాట్లాడ చెప్తారు నాయకులు. అతనికి చెప్పాను, అతను కూడా పంపాడు. ఇరు పార్టీలు పంపారు. ఎవరు పంపించినా కూడా నేను మొహమాటం లేకుండా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి డిస్క్వాలిఫై చేపిస్తాను, ప్రలోభ పెట్టారని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇస్తాను. నా గ్రామం నుంచి నేను అడిగేది ఏంటంటే, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను బార్న్ అండ్ బ్రాటప్ నెల్లూరు అయినా కూడా ఒక్కరోజు స్కూల్ చదువుకున్న రోజు కూడా నాకు రెండు రోజులు సెలవు దొరికినప్పుడు ఊరికి పరిగెత్తేవాడిని బస్సు ఎక్కి. అంత ఇష్టం నాకు ఊరంటే. నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. వర్షాకాలం వస్తే రెండు రోజులు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రావడానికి ఆ వాగు బొలితే ఊరు దిగ్బంధం, జల దిగ్బంధం. ఏదైనా ఎమర్జెన్సీ వెళ్ళాలన్నా కూడా ఇంక ఎమర్జెన్సీ లేదు, ఏమీ లేదు, అటే పోవాల్సిందే ప్రాణాలు. ఆ పరిస్థితి కాకుండా ఉండాలి అంటే ముందుగా మా ఊరికి ఒక high level bridge with half T M C water storage, పశువులకి గ్రామంలో గ్రౌండ్ లెవెల్ పెరగడానికి సహకరించాల్సిందిగా ముందుగా నా గ్రామం తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆల్రెడీ ఇరిగేషన్ ఎస్సీతో కూడా మాట్లాడాను, ఇప్పుడు రమ్మన్నాడు, లొకేషన్ చెప్పండి సార్, నేను డ్రాయింగ్స్ అన్ని రెడీ చేసి అప్రూవల్ ఇస్తానని. నేను మాట్లాడి మీ చిన్న దగ్గరకు వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తాను. రెండోది, ఇది ఎప్పుడో పురాతనమైన ఎలక్ట్రిఫికేషన్ ఊర్లో ఉండేది. పాత స్తంభాలు ఏ రోజు ఇరిగి పడతాయో తెలియదు. ఒకరోజు మా పెదనాన్న వాళ్ళ ఇంట్లోనే రాత్రిపూట టకటకటక స్తంభం ఇరిగి తెగలు పడిపోయి నాలుగు ఆవులు చచ్చిపోయింది. ఏమైందిరా దమ్మ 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 సౌండ్లు, ఏందిరా అని చూస్తే ఆవులు బర్రెలు. సరే పోతే పోయింది. తర్వాత సంవత్సరం మనోజ్ అని కుర్రాడు, అందరికీ తలలో నలుగులు అంటాడు. ఏ ఇంట్లో ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి ట్రాన్స్ఫార్మర్ ఫీజు పోయిందంటే, ఎండాకాలం వచ్చిందంటే రోజుకి ఇరవై ఫీజులు పోతాయి. గంట సేపు కరెంట్ ఉంటే రెండు గంటలు కరెంట్ ఉండదు. ఏంటంటే ఓవర్లోడ్ ఉండేది ఒక సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్. ప్రతి ఇంట్లో ఈ రోజు ఏసీలు లేని వాళ్ళు లేరు. అరగంట ఏసీలు వేస్తే రెండు గంటలు ఆగిపోవాలి, ఫీజు పోవాలి. వాడు వచ్చి పోయి టకటక ఫీజు వేయాలి. అట్లా చేసే ప్రయత్నంలోనే కరెంట్ షాక్తో చనిపోయాడు రెండు సంవత్సరాల క్రితం. ఆ ఇబ్బందులు ఉండకూడదని మా గ్రామం నుంచి మీకు రెండో విన్నపం, గ్రామం అంతా ఎలక్ట్రిఫికేషన్ కొత్త స్తంభాలు వేసి కొత్త లైన్లు వేసి చేపించండి. గ్రామంలో రోడ్లు చూశారు. ఈరోజు మిమ్మల్ని ఊరంతా తిప్పిన కారణం కూడా, మేము నడిచి వచ్చిన కారణం కూడా ఎందుకంటే అట్లీస్ట్ మీకు కనిపిస్తుంది కారులో వెళ్ళిపోయి డోర్ టు డోర్ తిరిగితే మెయిన్ రోడ్లో ఈ గ్రామ రోడ్ల పరిస్థితులు, ఈ డ్రైనేజ్ పరిస్థితులు మీకు అర్థం అవ్వాలని చెప్పి తిప్పింది ఊరంతా కూడా. ముందు ఇమీడియట్ గా ఈ మూడు సమస్యలు మా గ్రామం నుంచి పరిష్కరించాల్సిందిగా గ్రామస్తులు అందరి తరపు నుంచి నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి వారసుడిని, నా మిత్రుడిని ఆనం రంగమోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రిప్రజెంటేషన్ కూడా గ్రామస్తులతో కలిసి పేపర్ తీసుకొని వచ్చి ఈవినింగ్ వచ్చిన ఎక్కడ ఖాళీగా ఉంటాయి ఆయన అక్కడ ఆయన బిజీగా ఉంటారు కాబట్టి మూడు రోజులు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.